K-Ramp ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, గ్లిమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పాటలకు కూడా. పండగకి వస్తున్నాం సినిమాకి. పోయిన దివాళికి కాతో నాకు పెద్ద హిట్ ఇచ్చారు. అలాగే ఈ దివాళికి K-Ramp ముందుగా సినిమా అనుకున్నప్పుడే తీసినప్పుడే ఇది దివాళికి రావాలని చెప్పి ఫిక్స్ అయి తీసిన సినిమా. ఎందుకంటే పండగకి అందరూ ఫ్యామిలీస్ వెళ్తారు. అదిగాక ఈసారి సోమవారం మంగళవారం హాలిడేస్ వచ్చాయనుకుంటాను. సిటీలో ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. అందరూ కలిసి పల్లెల నుంచి ఉండేవాళ్ళు కూడా ఫ్యామిలీస్ అందరూ కలిసి సినిమాకి వెళ్తారు. కడుపుబ్బా నవ్వుకుండే సినిమా తీయాలని తీసిన సినిమానే K-Ramp. మేము అనుకున్న దానికన్నా సినిమా చాలా బాగా వచ్చింది. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఇప్పటికే మీకు ట్రైలర్ కానీ అవి చూసింటే అర్థమైంటుంది. ఖచ్చితంగా 18th దీవాళికి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళి లాస్ట్ దివాళీ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఈ దివాళీ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఉత్తరాంధ్ర ప్రజలందరికీ thank you so much. ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అలాగే ఈ సినిమా కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి.
ర్యాంప్ అంటే
Next we have a Q&A session. Check. Any questions? First.
అయితే సినిమా కొంచెం కంప్లీట్లీ వైబింగ్ ఫిలిం. మీకు సినిమా చూసినప్పుడు కంప్లీట్లీ 2 hours 20 minutes completely ఒక ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది అనమాట. కుమార్ అబ్బవరం సినిమాలో వాడి పేరు, అందుకని K-Ramp అనే పదం పెడదాం. యూత్కి కూడా చాలా ఈజీగా వెళ్తుంది జనాల్లోకి. అండ్ సినిమా చూస్తున్నప్పుడు కూడా వైబ్ బాగా క్రియేట్ అవుతుంది దాంతో K-Ramp పెట్టాం.
అంటే మీ సినిమాలు అంటే అందరూ ఫ్యామిలీ అంతా కలిసి చిన్నపిల్లలు అందరూ ఇష్టపడేటట్టు ఉంటాయి. అంటే ఇందులో ఏంటి స్పెషల్? అంటే జనాలు అట్రాక్ట్ చేసేది ఏమైనా ఉందా?
లేదండి, ఇప్పటిదాకా నేను చేసిన అన్ని సినిమాల కల్లా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది. ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి థియేటర్లో కడుపుబ్బా నవ్వుకుంటారు. సెకండ్ హాఫ్లో చాలా ఎలిమెంట్స్ వర్కౌట్ అయ్యాయి. నాది సాయి గారి కాంబినేషన్ మళ్ళీ 5 years 4 years తర్వాత మళ్ళీ వస్తున్నాం. అలాగే నరేష్ గారిది నాది ఫస్ట్ టైం చేస్తున్నాం. అవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. వెన్నెల కిషోర్ అన్నది నాది comedy and more of that ఒక చిన్న మెసేజ్ చెప్తున్నాం లాస్ట్లో, which is true. ఇప్పుడున్న టైమ్స్లో అలా ఇలానే ఉన్నారు అందరూ. అలాంటి ఒక మెసేజ్ అన్నది కూడా, అంటే మెసేజ్ అంటే నేను ఏదో పెద్ద మెసేజ్ సినిమా అని చెప్పను, కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు లాస్ట్లో చిన్నగా ఆలోచింపజేసే చిన్న సన్నివేశం ఒకటి ఉంటుంది.
ఓకే.